సంబంధం లేని వ్యక్తులు తన భూమిలోకి వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్న వారి నుంచి మమ్మల్ని కాపాడండి అంటూ సుంక లింగమూర్తి సన్స్ వేడుకుంటున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సుంక సంతోష్ కుమార్ మాట్లాడుతూ, ఇందిరానగర్లోని మా తండ్రి కష్టార్జితంతో సంపాదించిన ఇందిరానగర్లోని ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లోని పంతొమ్మిదిన్నర గుంటల భూమిపై కొందరు కబ్జా కోరులైన మెన్స్ క్లబ్ శ్రీను, పులి మహేష్, ముంజ రవిగౌడ్, పెరవేని శ్రీను, ఆర్ఎఫ్సిఎల్ మోహన్ గౌడ్, సర్వేష్, పొయ్యిల రవికుమార్లు తమను బెదిరింపులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఇక భూమితో సంబంధం లేని వ్యక్తులు తమ వద్దకు వచ్చి ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామంటూ బెదిరించడమే కాకుండా భూమి వద్దకు వచ్చి తమపై దాడులు కూడా చేయడం జరిగిందన్నారు. తమపై జరిగిన దాడులకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశామని, అయినా దాడులు మాత్రం ఆగడం లేదన్నారు. ఈ ప్రాంతంలో కొంత పలుకుబడి ఉన్న తమకే ఇలా జరుగుతుంటే సామాన్యుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. ఇలాంటివి ఉపేక్షిస్తే సామాన్యుల భూములన్నీ కబ్జాకు గురవుతాయని అన్నారు. తమ భూమిలోకి వచ్చి బెదిరింపులకు గురి చేస్తున్న వారిపై పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని కోరారు.
తొంభై ఐదు వందల తొంభై నాలుగులో మా నాన్నగారు అయినటువంటి సుంక లింగమూర్తి లక్ష్మీనారాయణ క్లాస్ షోరూము పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఆయన కష్టార్జితంతో పంతొమ్మిది గంటల భూమి కొనుక్కున్నాడు. అది ఇన్ని రోజులు ఆయన పర్యవేక్షణలో ఉన్నది, ఇప్పటికి కూడా ఉన్నది.
ఎన్ని గుంటలు?
పంతొమ్మిదిన్నర గుంటలు. అందులో నుండి కొంచెం భాగం రోడ్డు కింద పోయింది. అయితే ఇప్పుడు ఏందని ఇప్పుడు మన గోదావరిఖనిలో ఏం జరుగుతుందంటే, మన మెన్స్ క్లబ్ సీను, పులి మహేషు, పేరవేని సీను, ముంజం రవిగౌడు,
నువ్వు చదువుకుంటా పోతే అయిపోతా. మెల్ల మెల్లగా మాట్లాడాలి, మెల్లగా చెప్పు.
సర్వేషు సర్వేషు ఒక మంది ఒక ముఠా ఏర్పడి, ఒక మాఫియా లాగా ఏర్పడి గోదావరిఖనిలో ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయో వాటిని కన్నేసి వాళ్ళ వాళ్ళ యజమానులు భయభ్రాంతులకు గురి చేసి, వాళ్ళు వినకపోతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని ఏదో విధంగా అణిచివేసి ఆ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారు.
పేర్లు పేర్లు కరెక్ట్ ఫస్ట్ కానీ.
మా భూమిని కూడా అలాగే కబ్జా చేసినారు, మా మీద దాడి చేసినారు. కాబట్టి వీరిపైన చట్టపరంగా తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సుంక శ్రీనివాస్, సుంక సంతోష్, సుంక సురేష్ తదితరులు పాల్గొన్నారు.